Pyramid Youth for Meditation and Ahimsa. యువతకు స్ఫూర్తిగా, యువతకు ఎన్నో రకాల కార్యక్రమాల ద్వారా చక్కటి అవగాహన కల్పిస్తూ పైమా టీం విజయవంతంగా ముందుకెళ్తోంది. మరి పైమా నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించి పైమా ఇన్ఛార్జ్ శ్రీ ధనశ్రీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. So please welcome Dhanashree on to the stage please. అలాగే పైమాకి సంబంధించి ఆల్ ఇండియా ఇన్ఛార్జ్గా వేణుగోపాల్ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ని అందిస్తూ ఎంతోమంది యూత్కి స్పిరిట్గా నిలుస్తూ చక్కగా ఆడియో వీడియో వీడీ త్రీడీ అనే కంపెనీకి తను సీఈఓగా వ్యవహరిస్తూ ఎన్నో రకాల సేవలు అందిస్తూ ముఖ్యంగా పైమాని ముందుకు తీసుకువెళ్ళడంలో విశేషమైన కృషి చేస్తున్నారు. So please welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం. Welcome sir.
అందరికీ నమస్కారం. ఒక్కసారి మనం మనందరి ప్రియతమ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీని పత్రీజీ అని పిలుచుకుందాం. నేను పత్రీజీ అనగానే మీరు కూడా నాతో పాటు పత్రీజీ అని పిలవాలని నేను కోరుకుంటున్నాను. పత్రీజీ, ఇంకా గట్టిగా పత్రీజీ, పత్రీజీ. బ్రహ్మర్షి పత్రీజీ మనందరి పితామహ. ఆయన పేరులోనే మనందరికీ చిరునవ్వునిస్తున్నారు. పత్రీజీ అంటే మనకి చిరునవ్వే వస్తుంది. గమనించారా ఎప్పుడైనా? పత్రీజీ అని అన్నా సరే మనకి చిరునవ్వే వస్తుంది. మనందరి జీవితాల్లో చిరునవ్వుని, ఆనందాన్ని నింపిన పత్రీజీకి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా ఎన్ని కోట్ల చప్పట్లు కొడితే మనం ఈ జన్మలో ఆయన రుణం తీర్చుకుంటాం. పత్రిజీకి మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మిత్రులారా, నా పేరు జై వేణుగోపాల్. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను పైమాకి ఆల్ ఇండియా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. నాతో పాటు ఎంతోమంది యువతి యువకులు పత్రీజీ, మన ప్రీతమ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ అందించిన ఈ ధ్యాన మార్గాన్ని, అహింసా మార్గాన్ని అందరికీ దశ దిశలా ఈ దేశంలోనే కాదు పలు దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో కూడా ఈ ధ్యాన ప్రచారాన్ని చేస్తూ ఎంతో అద్భుతంగా యువతి యువకులందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ధ్యానం మరియు అహింస విలువను తెలియజేస్తూ పైమా ఎంతో అద్భుతంగా ముందుకు దూసుకు వెళ్తుంది. ఒక్కసారి పైమా Pyramid Youth for Meditation and అహింసకి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ అందరికీ పైమా తెలుసా? ఎంతమందికి తెలుసు?
ఎవరెవరికైతే పైమా తెలుసో వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. ఎవరెవరికైతే తెలియదో తెలుసుకుని తెలుసుకునే వాళ్ళ దగ్గర నుంచి మీరు తెలుసుకోండి పైమా. ఎందుకు అని అంటే మనకి పిఎస్ఎస్ఎంలో ఎన్నో రకాల విభాగాల్ని మన గురువుగారు అందించారు. ధ్యాన మాతృత్వం, బాల వికాస్, సేవాదల్, ఇలాంటి ఎన్నో రకాల విభాగాలు ఉన్నాయి. ఎటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తికైనా ఇది నా విభాగం అని అనిపించుకునేలాగా రకరకాల విభాగాలను గురువుగారు పెట్టారు. అయితే యువతి యువకుల కోసం పెట్టిన ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ మనందరికీ ఇచ్చిందే Pyramid Youth for Meditation and Ahimsa. ధ్యానం మరియు అహింస కోసం ఉన్న యువతి యువకులే పైమా. సో పైమా ఏం చేస్తుంది? ప్రతిరోజు మీకు వచ్చి మీకు రకరకాల ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కరు వచ్చి వారి యొక్క సందేశాలను అందిస్తూనే ఉన్నారు. కానీ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీకు ఈరోజు షేర్ చేసుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. పైమాలో ముఖ్యంగా పైమా కళాంజలి అనేది ఒక అద్భుతమైన విభాగం. పైమా కళాంజలి ద్వారా యువతి యువకులు చాలామంది వారి యొక్క కళలను స్టేజ్ మీదకి వచ్చి చేయాలనుకుంటారు. కానీ ఎక్కడో తెలియని ఒక రకమైన బెంకు భయం ఉంటుంది కదండి. ఎవరినైనా ఇప్పటికిప్పుడే డ్యాన్స్ చేయమంటే చేయగలుగుతామా? అమ్మో నేను చెయ్యాలా అనే ఫీలింగ్ వస్తుంది. అదే యువతి యువకులు ఆ వయసు నుంచే ఏం భయం లేదు, మేము ఉన్నాం మీ వెనక, చెయ్యండి పర్వాలేదు అని ఎప్పుడైతే అవకాశం ఇస్తామో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ముందుకు వచ్చి వారి యొక్క టాలెంట్ని ముందుకు చూపించి ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చి వారి జీవితాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ఇలా ఎంతో అద్భుతంగా ప్రాక్టికల్గా మేము చూడడం జరిగింది, ఎంతో అద్భుతమైన రిజల్ట్స్ని చూడడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ చేస్తూ మేము అర్థం చేసుకున్నది ఏంటి అని అంటే, గురువుగారు ఏది కూడా సాధారణంగా ఆలోచించరు. ఆయన ఒకటి తలపెట్టారు అని అంటే దాని వెనక ఒక వెయ్యి సంవత్సరాల అద్భుతమైన సాధన ఉంటుంది. అందరికీ ఒక ప్ర అద్భుతమైన మార్గం ఆయన చూపించడం కోసమే ఒక ఎటువంటి కార్యక్రమాన్నైనా తలపెడతారు. సో అందులోనే పైమా కూడా అటువంటిదే. యువతి యువతి యువకులందరి కోసం తయారు చేసిన ఈ ప్లాట్ఫామ్లో ఇప్పుడు ఒక అద్భుతమైన అప్గ్రేడెడ్ మార్పులు జరగబోతున్నాయి. ఆ విషయం ఈరోజు తెలియజేయడం కోసమే మీ ముందు మీ ముందుకు వచ్చాం మేము. సో పైమా సుమారుగా రెండు వేల ఐదు రెండు వేల ఏడు సంవత్సరాల్లో పైమాని స్థాపించడం జరిగింది. అలా స్థాపించిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వలన రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరాల్లో అలా అక్కడితో ఆపడం జరిగింది. కానీ ఒకరోజు నేను ప్రత్యక్షంగా గురువుగారి దగ్గరికి వెళ్ళి, సార్ పైమా అనే దాని ద్వారా నేను ఎంతో నేర్చుకున్నాను, ఆ నేర్చుకున్న ఆ జ్ఞానాన్ని మరింత ముందుకు వెళ్ళాలి అని అంటే పైమా ఉండి తీరాల్సిందే అని అడిగినప్పుడు గురువుగారు నాకు ఈ విషయం నన్ను ఎవరు అడుగుతారో వెయిట్ చేస్తున్నాను నేను. ఈరోజు నువ్వు వచ్చి అడిగావురా, నువ్వు హీరోవి, పైమాని ఇప్పుడే నేను స్టార్ట్ చేస్తున్నాను అని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అరకులోయలో పెట్టుగోడలు అనే శాకాహార గ్రామంలో పైమాని మరలా రీస్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతో అద్భుతంగా పైమాని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. మన సీనియర్ మాస్టర్స్తో పాటు ఎంతోమంది దీనికి ఎంతో సహకారం అందిస్తూ చాలా అద్భుతంగా పైమాని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు ఇప్పటివరకు జరుగుతూ వచ్చాయి. దీంట్లో భాగంగానే ఇప్పుడు ఈ నాలుగైదు సంవత్సరాలుగా ఎంతో అద్భుతంగా జరిగిన ఈ పైమా కార్యక్రమాన్ని కొత్త నీరు, కొత్త పుంతలు తొక్కించడానికి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ పైమాని ఈ యువతి యువకులందరికీ ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంకా అద్భుతమైన ఆలోచనలను, అద్భుతమైన ప్రణాళికను తయారు చేయడానికి పైమా గ్లోబల్గా మారి ఈ పైమా గ్లోబల్ని మీ అందరి ముందుకు తీసుకొస్తూ దానికి ఒక లీడర్గా ఎన్నుకోబోతున్నాం ఒక అబ్బాయిని. ఆ అబ్బాయి పేరు మీకు అప్పుడే నేను చెప్పను. ఈ పైమా గ్లోబల్ లీడర్ని అనౌన్స్ చేయడానికి మనతో పాటు పరిమళ గారు, పరిణీత పత్రి గారు ఇద్దరు కూడా ఉన్నారు. ఇది ఒక మన పిఎస్ఎస్ఎంలోనే ఒక అమోఘమైన ఘట్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకు అనంటే రానున్న రోజుల్లో యువతి యువకులదే రాజ్యం అంతా. ధ్యాన ప్రచారం చేయడానికి యువతి యువకులు ముందుకు రావాల్సిందే. అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎవరు యువతి యువకులు? పదమూడు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవారంతా, ఆ పై ఉన్న వాళ్ళంతా పైమాకు సపోర్ట్ చేస్తూ పైమాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందిస్తూ వారి ద్వారా పత్రిజీ అందించిన జ్ఞానాన్ని ప్రపంచమంతా అందించాలని మేమందరం కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ జ్ఞానాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడం కోసం మనతో పాటు ఒక యువకుడు ముందుకు వచ్చాడు. తన యొక్క జ్ఞానాన్ని ఎంతో అద్భుతంగా నేర్చుకుంటూ నాతో పాటు ధనశ్రీ ధనశ్రీ ఒకసారి స్టేజ్ మీదకి రమ్మా. మైక్. పైమా స్టార్ట్ అయిన, రీస్టార్ట్ అయిన మరుక్షణం ధనశ్రీ తిను కూడా ఎంతో అద్భుతమైన సపోర్ట్ని అందించడం జరిగింది. పత్రి సార్ మమ్మల్ని, మా ఇద్దరిని కూడా మంచిగా ఇన్ఛార్జెస్గా ఉంచి దేశవ్యాప్తంగా ధ్యాన ప్రచారంతో పాటు పైమాని కూడా ప్రచారం చేయాలని మా ఇద్దరికి వివరించడం జరిగింది. తన మాటల్లో కూడా పైమా ఏ విధంగా ఎదిగింది ఈ ఐదు సంవత్సరాల్లో అనేది మనం విందాం ఒక రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. సో నేను చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను, ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి ధ్యానం చేస్తూనే ఉన్నాను. కానీ పైమా ముందు, పైమా తర్వాత నా లైఫ్ చాలా మారింది. ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనుకోవచ్చు. బేసిక్గా అందరికీ కళ్ళు మూసి కూర్చోవడం అంటే చాలా కష్టం.
కళ్ళు తెరిచి చూడమంటే ఎంతసేపు అయినా చూస్తాం, కానీ కళ్ళు మూసుకుని ఐదు నిమిషాలు కూర్చోవడం అంటే చాలా ఆలోచనలు, చాలా పనులు అప్పుడే గుర్తొస్తాయి. సో ఇంక చిన్నప్పుడు కూర్చోమంటే ఇంకెలా ఉంటుంది, చాక్లెట్ తిందామా, ఆడుకుందామా, టీవీ చూద్దామా అనే ఉంటుంది బుర్రలో. అలాంటి ఒక ఫైవ్ మినిట్స్ కూడా నేను కళ్ళు మూసుకుని కూర్చోలేని అమ్మాయిని పైమాలో వర్క్ చేసిన తర్- తర్వాత, నేర్చుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ మెడిటేషన్ చేయగలిగాను. అంటే ఆ మ్యాజిక్ నేను తెలుసుకోగలిగాను, మెడిటేషన్ మ్యాజిక్ని, అది ఎక్స్పీరియన్స్ అవ్వగలిగాను. అది ఓన్లీ ధ్యానం తెలుసుకోవడం వల్లే కాదు, సేవ చేయడం వల్ల కూడా అని నాకు అర్థమైంది. ఎప్పుడు పైమాలో జాయిన్ అయిన తర్వాత, సర్వీస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది. సో మనం వింటున్నాము, ఏదో ధ్యానం చేస్తున్నాం కదా, ఇంట్లో ఉంటున్నాం, ఐదు నిమిషాలు ధ్యానం చేస్తున్నాం, గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాం అంటే సరిపోదు. ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి, అందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకురావాలి అన్- ఇక్కడికి. ఎందుకంటే మనం ఈజీగా చెప్తాం పలానా వాళ్ళు అంత బాగా చేశారంట అని, కానీ మీరు ఒక ఎగ్జాంపుల్గా మారాలి అంటే చాలా సాధన చేయాలి. సో పైమా నన్ను అంతలా ట్రాన్స్ఫర్ చేసింది. నాకు మైక్ అన్నా కూడా చాలా భయం, కానీ ఈరోజు ఇంత హ్యాపీగా మాట్లాడగలుగుతున్నానంటే because of పైమా. నా ఫియర్స్ అన్నీ పక్కన పెట్టింది, అందరినీ చూసి నేర్చుకున్నాను, సర్వీస్ చేస్తూ ఇంకా నేర్చుకున్నాను. So I request everyone to join PYMA and మీ పిల్లల్ని కూడా, ఎందుకంటే పిల్లలకి మీరు ఇచ్చే గొప్ప ఆస్తి ఏంటంటే సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండడం నేర్పించడమే. ఏ స్కూల్ అది నేర్పించట్లేదు, కాంపిటీషన్లు, చదువులు ఇవే. కానీ మన మనం మన బాధ్యతకు ఇవ్వాల్సింది అంటే చదువుల్లోనే ఆనందం ఉందనుకుంటున్నారు, కానీ కాదు. కేవలం సరైన జ్ఞానం వాళ్ళకి అందించడం వల్లనే వాళ్ళ జీవితాలు ఎంతో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలం. సో అది నేను live example. And thank you so much.
Thank you Dhanashree.